వికలాంగులకు పెన్షన్దారులకు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారం పెన్షన్ పెంచి అందించడంతో పాటు వారి సమస్యలను పరిష్కరించాలని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మల్కాజ్గిరిలో వికలాంగుల హక్కుల పోరాట సమితి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆగస్టు 13న హైదరాబాద్లో జరగనున్న వికలాంగుల మరియు చేయూత పెన్షన్దారుల మహాగర్జన విజయవంతం చేయాలని సన్నాహక సదస్సు జరిగింది. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పరిధిలో పెన్షన్దారులు, వికలాంగులు ఈ సభలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వెళ్తే వాళ్ళు 1,40,000 రూపాయలు బిల్లు వేశారన్న. ఇప్పుడు డబ్బులు లేవన్నా, నా బిడ్డ ఒకతన్నా, నా బిడ్డ చచ్చిపోతుందని భయం అవుతుందన్నా, డాక్టర్లు చెప్పారన్నా తొందరగా ఆపరేషన్ చేయించకపోతే నీ బిడ్డ బతకదేమో అని ఆలోచించుకోమన్నారన్నా, నువ్వేం చేస్తావో నా బిడ్డను కాపాడు అన్నది. నేనన్నా, నువ్వెట్లా పేదలో నేను కూడా పేదనే, నా దగ్గరనైతే డబ్బు లేవమ్మా, కానీ నీ బిడ్డకు ఆపరేషన్ చేసే బాధ్యత మాత్రం తీసుకుంటాను అన్నాను నేను. ఆ అమ్మాయి అన్నది, నసీమ తల్లి, అన్న ఆపరేషన్ ఖర్చే డబ్బుతో కూడుకున్నదైతే నీ దగ్గర డబ్బు లేదంటున్నావు, ఆపరేషన్ ఎట్లా చేపిస్తావు అన్నది. నా దగ్గర డబ్బు లేదు కానీ గవర్నమెంట్ దగ్గర ఉంటుంది కదమ్మా, నేను గవర్నమెంట్ దగ్గర తీసుకెళ్ళి ముఖ్యమంత్రి దగ్గర తీసుకెళ్ళి నేను నీ బిడ్డను నువ్వు ఒప్పించి ఆ ముఖ్యమంత్రిని ఒప్పించి నేను ఆపరేషన్ చేపిస్తాను అమ్మ. సరే అన్న, నీ దయ చేపిస్తే చాలు అన్నది. నేను హైదరాబాద్ వెళ్ళా మీటింగ్ అయినాక. తర్వాత ఆ కుటుంబాన్ని హైదరాబాద్ రప్పించుకున్నా. సరిగ్గా రాజశేఖర్ గారి దగ్గర తీసుకెళ్ళాను. మే 21, 2004లో ఆ కుటుంబాన్ని మొత్తం తీసుకెళ్ళి రాజశేఖర్ దగ్గర చూపించాను. రాజశేఖర్ గారు నా దగ్గరికి వచ్చి, కృష్ణ ఏంటి ఇంత పబ్లిక్లో ఎందుకున్నావు, నువ్వు నా లోపలికి రావచ్చు కదా అన్నాడు. నేను ఒక్కనైతే లోపలికి వచ్చాను సార్, నలుగురితో వచ్చాను కాబట్టి అందరినీ రాని వరని తీసుకొచ్చాను అన్నాను. ఏంటి విషయము అన్నాడు. నేను విషయం అంతా మళ్ళీ నేను చెప్పాను. ఈ అమ్మాయికి నసీమకు సార్ గుండె జబ్బు ఉన్నది, చాలా పేద కుటుంబం, దయచేసి ప్రైవేట్ ఆసుపత్రులు ఎక్కడ ఆపరేషన్ చేయండి సార్, ప్రభుత్వ ఆసుపత్రులు ఎక్కడ చేసేటోళ్ళు కనిపించలేరు సార్, దయచేసి తొందరగా చేయించు అన్నా నేను. ఆయన ఏమన్నాడంటే, ప్రైవేట్ ఆసుపత్రిలో ఎంత ఖర్చు అవుతుంది కృష్ణ అన్నాడు. 1,40,000 అని చెప్పాను. 1,40,000 నేను ఇవ్వలేను కానీ 25,000 ఇస్తాను అన్నాడు. మీరు 25,000 ఇస్తే ఇంకా 1,15,000 ఎవరు పెట్టుకుంటారు అన్నా. కన్నోళ్ళు పెట్టుకుంటారు కదా అన్నాడు. కన్నోళ్ళు పెట్టుకునే స్తోమత ఉంటే నాకెందుకు చెప్తారు, నేను నీ దగ్గరికి ఎందుకు తీసుకొస్తా సార్, వాళ్ళకి లేకనే నాకు చెప్పారు, నేను నీ దగ్గర తీసుకొచ్చాను సార్, నువ్వు చేయించాల్సిందే అన్నా. లేదు లేదు కృష్ణ, అంతకంటే ఎక్కువ ఇచ్చేది లేదు అని చెప్పి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతున్న మనిషిని వెనుకకు బట్టి తిప్పి ఒక మాట చెప్పాను, సార్ మీరు ఈ బిడ్డకు ఆపరేషన్ చేయించకపోతే బిడ్డ చచ్చిపోతుందేమో, బాగుండదు సార్, తప్పకుండా చేయించాలి అన్నాను. ప్లీజ్ ఇది కట్ అవుతుంది.